Presenting Narayanpet పట్టు sarees in exclusive jhumki design అండి. శారీ ఆల్ ఓవర్ కూడా శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ వేవింగ్ అండి. జుంకీ డిజైన్తో చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అండ్ కలర్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్. అండ్ ప్రతి జుంకీలో కూడా మనకి వేవింగ్ కలర్స్ అనేది మారటం జరుగుతుంది. చాలా బాగుందండి sari. Too soft and light weight and contrast meenakari Banarasi borders. And this is the pallu. పళ్ళు చూడండి మనకి ఎంత grand and well designed. And sari all over కూడా మనకి ఇలానే వస్తుంది. అప్పర్ బోర్డర్ కూడా we have same. And చూస్తున్నారా మీరు, it's fabric itself speaks quality అండి. ఎంత pure and premium quality fabric అనేది మనకి ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. And this is the blouse, contrast blouse with small booties and border. And all over the sari మనకి ఇలా చాలా క్లాసీగా ఉంటుందండి. క్రీమ్ కలర్ కాబట్టి మనం నైట్ టైం ఫంక్షన్స్కి అయితే ఇంకా బాగుంటుంది.